Welcome to TEERPU 9 TV NEWS. కొలువుదీరిన పంచాయతీ పాలక వర్గాలు ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు. నూతన పాలక వర్గంచే ప్రమాణ స్వీకారం చేయించిన కాసాల పంచాయతీ సెక్రటరీ స్వప్న. హత్నూర్ మండలం కాసాల గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ స్వప్న నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లచే ప్రమాణ స్వీకారం చేయించి శాల్వాలతో సన్మానించారు. సర్పంచ్గా కోటంల వెంకటేష్, ఉప సర్పంచ్గా గంపల కృష్ణయ్య, 1వ వార్డు మెంబర్ చెలిమేటి అనిత, 2వ వార్డు మెంబర్ గంపల కృష్ణయ్య, 3వ వార్డు మెంబర్గా, 4వ వార్డు మెంబర్గా రావుల్ కోరి మహేశ్వరి, 5వ వార్డు మెంబర్ రావుల్ కోరి కృష్ణగౌడ్, 7వ వార్డు మెంబర్ పాముల సాగర్, 8వ వార్డు పాముల అనిత, 9వ వార్డు ప్రతాప్, 10వ వార్డు అందోల్ నాగేష్, 11వ వార్డు చాకలి సులోచన, 12వ వార్డు మెంబర్ వావులగడ్డ సందీప్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కోటంల వెంకటేష్ మాట్లాడుతూ తనను నమ్మి తన గెలుపుకు సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అదేవిధంగా గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరించి కాసాల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలియజేశారు. అదేవిధంగా ఉప సర్పంచ్గా ఎన్నికైన గంపల కృష్ణయ్య మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న వార్డు మెంబర్లకు, సర్పంచ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ వెంకటేష్, ఉప సర్పంచ్ గంపల కృష్ణయ్య మాట్లాడుతూ గ్రామంలోని అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి పరిచేలా కృషి చేస్తానని, ప్రధానంగా ముఖ్యమైనవి 1, 12వ వార్డు తైజ్ బజార్, 2 మార్కెట్ యార్డ్, 3 తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ప్రధాన రహదారిపై కామన్ నిర్మిస్తామన్నారు. గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, పరిశుభ్రత వంటి వాటిపై దృష్టి సారించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ పెద్ద ఎత్తున కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుండి సహకారం చేస్తాం. విద్యుత్ దీపాలు అంటే కరెంట్ స్తంభాలకు లైట్లు వేస్తున్నాము, ఒక నెల కూడా ఉండట్లేదు, పోతున్నాయి. అలాంటివి కాకుండా దానికి సాధ్యమైనంత వరకు ఈ రోజు పోయిందంటే రేపు కంపల్సరీ మళ్ళీ ఫిట్ చేసేటట్టు ఉండాలి. అది కూడా అది చర్యలు తీసుకోవడానికి ముందుంటాం మేము. మన ఊర్లో సీసీ రోడ్డు కూడా చాలా తక్కువ ఉన్నాయి, కొన్ని మాత్రమే అయినాయి. అవి ఈ 5 సంవత్సరాల లోపల ప్రతి గల్లీకి సీసీ రోడ్డు కంపల్సరీ ఏర్పాటు చేయాలని. ఇంకో విషయం ఏంటంటే అండర్గ్రౌండ్ అనేది అంటే ఒక మనము బయట నుంచి ఊళ్ళోకి రావాలంటే ఒక కారు పోతే ఇంకో కారు పోవడానికి వీల్లేదు. చాలా ఇబ్బందికరంగా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేద్దాము, దానికి ఆల్రెడీ శాంక్షన్ అయింది, దాన్ని ఇమీడియట్గా తొందరగా దాన్ని వర్క్ స్టార్ట్ చేద్దాము.
అదేవిధంగా కల్వేట్ నుంచి అలుగుల వరకు ఆ రోడ్డును కూడా మనం డెవలప్మెంట్ చేసుకొని అది కూడా ఈ అన్ని విషయాలు 5 సంవత్సరాల లోపల కంప్లీట్ చేసుకున్నాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకెళ్దాం. ఏదైతే ఇంపార్టెంట్ అంటే ఏది అర్జెంట్ అంటే మనకు వాటర్ అనేది అర్జెంట్, అది ఏది మనం తాగడానికి నీళ్ళు కావాలి కానీ అది ముందు చేసుకుందాం. దాంతోపాటు సీసీ కెమెరాలు, ఎందుకంటే ఊళ్ళో ఏ దాంట్లో ఇబ్బంది జరగకుండా చూసుకోవడానికి సీసీ కెమెరాలు, ఇవన్నీ 5 సంవత్సరాల లోపల తూచా తప్పకుండా కంపల్సరీగా అన్ని పాటించి చేద్దాం. ఇంకో లాస్ట్ విషయం ఏంటంటే కమాన్ విషయం కూడా ఈ 5 సంవత్సరాల లోపల దాన్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. కూడా కాసాల గ్రామ ప్రజలు మీరందరూ కూడా సహకారం కావాలి మాకు. మీ సహకారంతో మేము ముందుకెళ్ళగలుగుతాం. నేను ఒకరినో లేకపోతే ఇంకో ఉప సర్పంచ్ గారు ఇంకో వార్డు మెంబరు అనేది ఉండదు. కాసాల గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా దీనికి సహకారం చేయాలి. అందరూ కూడా మాకు సపోర్ట్గా ఉండాలి. ఏదైనా మీకు మేము ఏదైనా చేస్తుంది కాదు, ఇట్లా చేసుకున్నానికి సలహాలు కూడా మీరు ఇవ్వండి. సలహాలతోటే ముందుకెళ్దాం. అందరికీ ధన్యవాదాలు. కాసాల గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఇవన్నీ కంపల్సరీగా 5 సంవత్సరాల లోపల చేసుకుందాం. అనుకున్నంత ఈజీ ఉండదు. ప్రతిదానికి బాధ్యత భుజానికి తీసుకోవాల్సిందే. ప్రతి బాధ్యత కూడా అందరము కలిసిమెలిసి చేయడానికి ముందుంటాము. వార్డు మెంబర్లతో సహా, ఉప సర్పంచ్ గారితో సహా.
కాసాల గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. కాసాల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ
కాసాల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భాష సార్వభౌమత్వం మరియు కాపాడు.
ఏకత్వం కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
2018 మరియు దాని కింద రూపొందించబడిన
2018 మరియు దాని రూపొందించబడిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గంపల కిష్టయ్యను గ్రామ పంచాయతీ కాసాల ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన బాధ్యత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు
గ్రామ పంచాయతీ కాసాల ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ
తెలంగాణ చట్టం 2000 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం మరియు బాధ్యతను భయము, పక్షము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తాను ప్రమాణం చేయుచున్నాను.